పత్తి రైతుల పంట పండనుంది. తెల్ల బంగారం అని రైతులు ముద్దుగా పిలుచుకునే పత్తికి మహర్దశ పట్టింది. పత్తిని తెల్ల బంగారం అన్నది మాటలోనే కాదు, వాస్తవంగా కూడా పత్తి తెల్ల బంగారంలా మెరిసిపోతుంది.
మూడేళ్ల క్రితం 10,000 దాటిన పత్తి మరోసారి ఆ మార్కు అందుకోనుంది.
హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే తెల్ల బంగారమైన పత్తి యొక్క ధరలు అనేది ఈ యొక్క సంవత్సరం 10,000 పైపాటే ఉండే అవకాశాలు అనేవి ఉంటాయని చెప్తున్నారు. అయితే ఆ యొక్క పత్తి పంట అంతలా పెరగడానికి గల కారణాలు ఏమిటనే దాని గురించి ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అయితే ఈ యొక్క ధరలు అనేవి పెరిగితే ఎంతవరకు పెరిగే అవకాశం ఉంటుందంటే మనకి 2 సంవత్సరాల క్రితంగా పెరిగిన ధరల మాదిరిగా 12,000 నుండి 14,000 వరకు కూడా పెరిగే అవకాశాలు అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం మనకి ఎక్స్పోర్ట్ అనేది నడుస్తుంది కాబట్టి ఆ యొక్క ధరలు అనేవి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉండే. అదేవిధంగా ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ప్రతి ఒక్క సాగు అనేది చాలా వరకు తగ్గిపోయిందని కూడా చెప్పడం జరుగుతున్నారు. అయితే మరి ఈ వీడియోలో మనము పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మనం హెచ్ఎట్పి కథనాల ద్వారా తెలుసుకుందాం.
పత్తి రైతులు మూడేళ్లుగా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. మూడేళ్ల క్రితం 10,000 దాటిన పత్తి మరోసారి ఆ మార్కు అందుకోనుంది. ఈ వర్షాకాలంలో దేశీయ పత్తి పంట సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గినప్పటికీ అంతర్జాతీయ మార్కెట్లో ఊహించని విధంగా పత్తికి డిమాండ్ పెరుగుతోంది. యూరోప్ దేశాల నుంచి సీజన్ ప్రారంభంలోనే పెద్ద ఎత్తున ఆర్డర్లు రావడంతో పత్తి వ్యాపారం ఈసారి కళకళలాడనుంది. తెలంగాణలో పత్తి పంట సాగు విస్తీర్ణం గతేడాది 44.55 లక్షల ఎకరాల్లో ఉండగా ఈసారి రైతులు ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి సారించడంతో తెలంగాణలో 42.28 లక్షల ఎకరాలకు పరిమితమైంది. గతేడాది ప్రభుత్వ కనీస మద్దతు ధర క్వింటాల్కు 7,220 రూపాయలు ఉండగా ఈసారి క్వింటాల్ మద్దతు ధర 7,520 రూపాయలుగా ప్రకటించారు. దేశవ్యాప్తంగా 1.15 కోట్ల హెక్టార్లలో పత్తి పంట చేయగా పత్తి అధికంగా ఉండే గుజరాత్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వరదలు, భారీ వర్షాల కారణంగా పత్తి పైర్లు దెబ్బతిన్నట్టు అధికారులు తెలిపారు. ఈసారి ఎకరానికి సగటున 7 నుంచి 8 క్వింటాళ్ల దిగుబడి వస్తుందని ఆశించగా వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో 5 నుంచి 6 క్వింటాళ్ల దిగుబడి చేతికి వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. పత్తి సాగు విస్తీర్ణం వివిధ రాష్ట్రాల్లో తగ్గడం, అంతర్జాతీయ మార్కెట్లో విపరీతమైన డిమాండ్ పెరగడం, విదేశాల నుంచి ఆర్డర్ల కారణంగా ఎగుమతులు పెరిగే అవకాశం ఉండటంతో వచ్చే నెల మొదటి వారం నుంచి ప్రారంభమయ్యే పత్తి అమ్మకాలు రైతులకు కలిసి రానుంది. దీంతో ప్రైవేట్ మార్కెట్లో క్వింటాల్ పత్తి ధర 10,000కు పైగా పలికే అవకాశం ఉన్నట్లు ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. మార్కెట్లో డిమాండ్కు అనుగుణంగా భారత కాటన్ కార్పొరేషన్ CCI ఈసారి భారీ ఎత్తున కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి వ్యాపారం సాగించే దిశగా అడుగులు వేస్తోంది. అవసరమైతే మద్దతు ధర కంటే ఎక్కువకు కొనుగోలు చేసేందుకు సైతం సిద్ధమవుతోంది. తెలంగాణలో గతేడాది CCI 12.42 metric టన్నుల పత్తిని కొనుగోలు చేయగా 8,638 కోట్ల విలువైన వ్యాపారం సాగింది.
ఈసారి 25.93 మెట్రిక్ టన్నుల పత్తిని కొనుగోలు చేపట్టాలని మార్కెటింగ్ శాఖ అధికారులు అంచనా వేశారు. వీటిలో సింహభాగం కొనుగోలు చేసేందుకు సీసీఐ రంగం సిద్ధం చేసుకుంది. బంగ్లాదేశ్లో నెలకొన్న సంక్షోభం నేపథ్యంలో పత్తి ధరకు రెక్కలు వచ్చాయని యూరోప్ దేశాల నుంచి సైతం పత్తికి వస్తున్న ఆర్డర్లతో మార్కెట్ ధర పెరగడానికి ఆస్కారముందని అంచనా వేస్తున్నారు.
ఆదిలాబాద్ జిల్లాలో అధికంగా పత్తి పంటను రైతులు పండిస్తారు. రెండో పంటగా సోయాబీన్ వేస్తారు, తర్వాత కంది పంటను వేస్తారు. ఈ సంవత్సరం అధిక వర్షాలతోటి పత్తి పంట కంటిన్యూ ఏకదాటిగా 2 నెలలు వర్షం పడటం వలన పత్తి పంట రేగడి భూమిలో, నల్లరేగడి భూములలో కొద్దిగా దెబ్బతింది. మళ్ళా వరదల వల్ల కూడా కొద్దిగా దెబ్బతిన్నాయి. పెనుగంగా ఆయా ప్రాంతాలలో, పరివాహక ప్రాంతాలలో బాగా దెబ్బతిన్నాయి. ఎందుకొరకంటే ఈ సంవత్సరం రైతులు అధికంగా పెట్టుబడి పెట్టినారు. కలుపు కొరకు కానీ, మందులు పిచికారీ చేయుడు కానీ, రసాయనిక ఎరువులు కానీ బాగా ఖర్చు వచ్చింది. ఇది రైతుల్ని దృష్టిలో పెట్టుకొని అంతర్జాతీయంగా ఈ బంగ్లాదేశ్లో అల్లర్ల వల్ల కానీ, మళ్ళీ బ్రెజిల్లో కానీ పత్తి పంట ఆశాజనకంగా లేవని వార్తలు వస్తున్న తరుణంలో ఈ భారతదేశంలో కూడా పత్తి ముడి గింజల విలువ దాదాపు 4200 నుంచి 4500 వరకు పలుకుతున్నది. అంతర్జాతీయంగా బాగా డిమాండ్ ఉన్నది. గత 2 సంవత్సరాల క్రితమే రైతుల దగ్గర 10 నుంచి 11,000 రూపాయలు కొనుగోలు చేశారు వ్యాపారస్తులు. ఈ సంవత్సరం కూడా అంతర్జాతీయంగా డిమాండ్ ఉన్న తరుణంలో ఆదిలాబాద్ మార్కెట్ యార్డులో కూడా మంచి ధర వ్యాపారులు కానీ, జిల్లా అధికార యంత్రాంగం కానీ రైతులకు ఇచ్చి రైతుల కష్టాన్ని గుర్తించి పత్తి ధర నిలకడగా ఉండేటట్టు మంచి నాణ్యమైన పత్తికి నాణ్యమైన ధర ఇచ్చే విధంగా చూడాలని నేను జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నాను.
ఉత్తర తెలంగాణలోనే అధిక విస్తీర్ణంలో పత్తి పంట సాగయ్యే ఆదిలాబాద్ జిల్లాలో ఈసారి దాదాపు 11 లక్షల ఎకరాల్లో పత్తిని వాణిజ్య పంటగా సాగు చేశారు. దాదాపు 75 లక్షల క్వింటాళ్ల దిగుబడులు వస్తాయని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో సీసీఐ 24 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు రంగం సిద్ధం చేసింది. కొనుగోలు చేసిన ప్రాంతాల్లో పత్తిని సమీపంలోనే జిన్నింగ్లోకి బేళ్లుగా తయారు చేసి గోదాంలకు తరలిస్తున్నారు. టెండర్లకు గడువు ఇచ్చి ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే పత్తిని 90% ప్రమాణాలు పాటిస్తూ క్వింటాల్కు పత్తిలో 31.15% దూది, మిగిలింది సీడ్ ఇవ్వాల్సి ఉంటుంది.
వ్యవసాయం అంటే వదిలేసి ఏదైనా పని చేద్దామన్న రోజులు వస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఖర్చులన్నింటినీ పెరుగుతున్నాయి. మన ఫర్టిలైజర్ కానీ, స్ప్రే చేసుడు కానీ, లేబర్ కానీ, కౌలు కానీ అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మన రైతుకు ఒక కుంటాలకు 10 నుంచి 11 వేలు ఇస్తే బాగుంటుందని మా రైతుల తరపున మేము కోరుకుంటున్నాం.
పత్తికి అనూహ్యంగా డిమాండ్ పెరుగుతోంది. పత్తి గింజలతో పాటు బేల్ ధరలు పెరగడంతో పత్తికి డిమాండ్ వచ్చింది. పలు వస్తువులపై దిగుమతి సుంకాన్ని పెంచడంతో పత్తికి డిమాండ్ పెరగనుంది. ఈ చర్యలతో జాతీయంగా, అంతర్జాతీయంగానూ పత్తి ధర పెరుగుతుంది. ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే ప్రస్తుతం అధిక ధరలే నమోదవుతున్నాయి. దళారులపై ప్రభుత్వం ఫోకస్ పెట్టాలని రైతులు కోరుతున్నారు.
మరి చూశారు కదండి, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.